శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున మాట మహత్యం, మాట మహత్యం, మాట గురించి ఒక చిన్న మాట అణుయుద్ధాలను ఆపవచ్చు. ఒక చిన్న మాట రెండు దేశాల మధ్య అణుయుద్ధాలను సృష్టించవచ్చు. మాట విలువ అలాంటిదండి. మనిషి మాట, మాటకు సంబంధించినటువంటి మాటే మంత్రము అనుకొని, మాటే మహాత్మ్యం అనుకుంటే మనం ఒక్కసారి మాట గురించి ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికలో విందామండి. యక్షుడి రూపంలో ఉన్న యమధర్మరాజు లోకంలో అత్యంత పదునైనది ఏది అని ప్రశ్నించి ఉంటే దానికి ధర్మరాజు మానవుడి మాట అని సమాధానం చెప్పి ఉండేవాడేమో. ఎందుకంటే మన మాటకు అంతటి మహత్తర శక్తి ఉందండి, పవర్ ఉంది మాటకి. ఈ శక్తి ఇటు అనుకూలంగాను అటు ప్రతికూలంగాను కూడా ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి ఒక మంచి సానుభూతి మాట, ఒక ధైర్యాన్ని అతనిలో పాదుకొల్పే మాట, మళ్ళీ అతనిలో చైతన్యం కలిగించే ఒక మంచి మాట చాలు. అది వారికి సంజీవనిలా పనిచేస్తుంది. కష్టకాలంలో ఉన్న వ్యక్తిని, విషాదంలో ఉన్న వ్యక్తిని వెళ్ళి మంచి మాటలతో పలకరించి ధైర్యం చెప్తే ఎంతో గుండె నిబ్బరం చేసుకొని మళ్ళీ తన దైనందిన జీవితాన్ని ప్రారంభిస్తాడు అతను. అలాగే నిందతో కూడినటువంటి మాట పరుషంగా ఉంటుందండి. అది ఎదుటివారిని మెత్తగా గాయపరుస్తుంది. వెరసి మాట అగ్గిపుల్ల లాంటిది. దానితో దీపం వెలిగించుకోవచ్చు, దేన్నైనా తగలబెట్టవచ్చు. ఏ విధంగా చూసినా సరే మన మాట చాలా శక్తివంతమైనది. ఏది ఒకరికి మేలు చేస్తుందో అది మంచి మాట. ఏది ఒకరికి హాని కీడు తలపింపచేస్తుందో అది చెడ్డ మాట.
ఇది మనకి తెలుసు. మాటకున్న విలువ, మాట్లాడటానికి అనర్థాలు, మాటకున్న అర్థాలు అవన్నీ తెలుసు మనకి. మంచి మాటలో సారాన్ని గ్రహించి మేలు పొందిన పురాణ పురుషులు ఎంతోమంది ఉన్నారు, ఎందరో ఉన్నారు. అలాగే పెద్దలు చెప్పిన మంచి మాట విని ఉన్నత స్థాయికి ఎదిగిన మానవమూర్తులు కూడా ఉన్నారండి. చెడ్డ మాటలు విని అష్టకష్టాలు పడ్డ దేవతలు ఉన్నారు, మనుషులు ఉన్నారు. కనుక మాటను మనం వదలటంతో పాటు మాటను స్వీకరించటంలోనూ జాగ్రత్త వహించి మరి వాడిన మాట విసిరిన రాయి తిరిగి రావు అంటారు పెద్దలు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎందుకు మాట్లాడుతున్నాం అనే స్పృహ ఖచ్చితంగా ఉండాలి మనిషికి. మనకంటే చిన్నవాళ్లతోనూ, అలాగే మనకంటే సర్వీసులో తక్కువ వాళ్ళతోనూ మాట్లాడే సందర్భంలో మనకు తెలియకుండానే ఓ విధమైనటువంటి అహం మనలో కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది. మనకన్నా మన సుపీరియర్స్ వేరు, మన కింద పనిచేసే వాళ్ళని వేరు. సుపీరియర్స్ దగ్గర మనంతా ఒబీడియంట్గా విని సుపీరియర్స్ మనల్ని తిట్టిన వాళ్ళ కోపాన్ని, వాళ్ళ మాటల్ని, వాళ్ళ ఆగ్రహాన్ని శ్రీరామరక్షగా భావిస్తూ నవ్వుతాం మనం మనసులో తిట్టుకున్నా. కానీ మనకు తక్కువ స్థాయిలో, మనకన్నా తక్కువ స్థాయిలో పనిచేసేవాడు పాపం చిన్న పొరపాటు చేస్తేనే వాడిని బండబూతులు తిట్టేసేసి చేయి చేసుకునేంత వరకు వెళ్ళిపోతారు తారాస్థాయికి. అలాగే మరి మాటను నియంత్రించుకుంటే మన మాటలు ఎదుటివారి మెడలో ముత్యాల హారాలు అవుతాయండి. లోకంలో అందరూ ఒకే విధమైన తెలివితేటలతో ఉండరు కదా. ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణలో ఎవరో ఒకరిది పైచేయిగా ఉంటుంది. అది వారి విషయ పరిజ్ఞానం బట్టి, సమయ స్ఫూర్తి స్ఫూర్తిని బట్టి ఆధారపడి ఉంటుందండి. సమాజంలో ఎప్పుడూ ఇద్దరు వ్యక్తుల సంభాషణ అర్థవంతంగా ఉంటుంది. ఆ ఇద్దరిలో ఒకడు వివేకవంతుడైతే రెండోవాడు చురుకైన వాడు అవుతాడు. వివేకవంతుడికి ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో అనే వివేకం ఉంటుంది. చురుకైన వాడికి ఎప్పుడు మాట్లాడాలో స్పష్టంగా తెలుస్తుంది.
మన దగ్గర చాలా పాండిత్యం ఉండవచ్చు, గొప్ప వాళ్ళమే అవ్వచ్చు, కానీ ఏది అవసరమో అదే మాట్లాడటం వల్ల ఆ మాటలకు విలువ దక్కుతుంది. సాధ్యమైనంత వరకు సందర్భోచితంగా మాటలను అదుపులో పొదుపులో వాడితే మన జీవితం మంచి సాఫల్యతను సాధించింది అవుతుంది. మాటలు ఎంత జాగ్రత్తగా ఉపయోగించాలో మరి చాలా చాలా వేల ఏళ్ల క్రితమే గౌతమ బుద్ధుడు మనకి చెప్పాడండి. వ్యర్థమైన మాటల కంటే మౌనం చాలా గొప్పదంటాడు గౌతమ బుద్ధుడు. భిక్షాటన సమయంలో కొందరు గృహస్థులు బుద్ధుణ్ణి దూషించేవారు. అలాంటి సందర్భాల్లో ఆయన వాళ్ళ దూషణ భూషణ తిరస్కారాలకు చిరునవ్వే సమాధానంగా ఇచ్చేవాడు బుద్ధుడు. ఎందుకంటే అటువంటి వారితో మరి వాదులాడటం వల్ల సమయం వృధా అని బుద్ధుడికి తెలుసు కాబట్టి మరి వారిని బుద్ధుడు నిందించడం కూడా చేసేవారు. ఎందుకంటే బుద్ధుడు వాళ్ళ మాటల్ని మౌనంగా వినేవాడు కానీ నిందించేవాడు కాదు, నిందించడం చేసేవాడు కాదు. ఎందుకంటే పరనింద వల్ల తన ప్రశాంతత కూడా పాడైపోతుంది, భగ్నమైపోతుందని అర్థం చేసుకున్నాడు గౌతమ బుద్ధుడు. సో మాట తీరు సంస్కారానికి నిదర్శనం అండి. పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం గొప్ప కాదు. ఎదుటివారిని నొప్పించని మాట చిన్నదైనా సరే అది గొప్పదాని కిందకే వస్తుంది. అర్థవంతమైన మాటకు ఎప్పుడూ విలువ ఉంటుంది. సముచితమైన మాట సందర్భాన్ని సార్థకం చేస్తుంది కదా. నిజంగా ఆలోచిస్తే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. నోరు మంచిదైతే అంటే మనం మాట్లాడే తీరు ఇతరుల పట్ల ఆకర్షణగాను, ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగాను, ఇతరులకు సహాయం చేసే విధంగా, ఇతరులకు సలహా ఇచ్చే విధంగా మంచి మాట అయితే ఊరంతా కూడా మనతోనే మాట్లాడటానికి ఇష్టపడతారు, మన సలహాలు అడగటానికి ఇష్టపడతారు. సో ఎక్కడైనా సరే మనకు మాట అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. మాటకున్న విలువ చాలా ఇంపార్టెంట్. కొంతమంది మనలో వాళ్ళు అసలు ఉదయాన్నే నిద్ర లేచిన దగ్గర నుంచి వాళ్ళ మాట తీరు చాలా దురుసుగాను బండ బూతులతో ప్రారంభిస్తారు రోజుని. అలాగే కొంతమంది మొరటుగా మాట్లాడతారు, మనసులో ఏమీ ఉండదు కానీ మొరటుతనంగా మాట్లాడతారు. దానివల్ల ఎదుటివాడు హట్ అవుతాడు. సో అందుకని ఒక మంచి మాట ఇద్దరి స్నేహాన్ని పెంచుతుంది, ఇద్దరి బంధాన్ని పెంచుతుంది, ఇద్దరి మధ్య బాండింగ్ని పంచుతుంది. ఒక్క చెడు మాట ఎదుటి మనిషిని హర్ట్ చేసే విధంగా ఉంటే ఎన్నో ఏళ్ల స్నేహం చెడిపోతుంది, ఎన్నో ఏళ్ల బంధం కూడా వాళ్ళ మధ్య సమాధి అయిపోతుంది. మాటకి అంత విలువ ఉంది. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, పెద్దవాళ్లతో కానీ ఎవరితో అయినా సరే. సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళు చెప్పేది వినటానికే మనం ప్రాధాన్యత ఇవ్వాలి. మన మాట తగ్గించుకొని మాట్లాడాలి. ఒకసారి మనం మాట్లాడాలి అనుకుంటే సందర్భానుసారంగా సమయపాలన పాటిస్తూ అక్కడ ఏ మాట మాట్లాడాలి, ఎలాంటి పదాలు ఉపయోగించాలి అని ఆలోచించుకొని మాట్లాడాలండి. అంతే తప్ప తొందరపాటుతనంతో తొట్టుపడుతూ మాట్లాడితే ఒక విధంగా ఎదుటివాడికి మనం కోపం తెప్పించిన వాళ్ళం అవుతాము. మనం ఎప్పుడైనా ఎదురైతే వద్దురా బాబు, వాడి మాట తీరు అంత సరిగ్గా ఉండదు, హార్ష్గా ఉంటుందిరా బాబు, వాడిని అసలు కదిలించొద్దని చెప్పి మనం హలో అనగానే పోలో అని చెప్పి పారిపోతారు చాలామంది, రారు మన దగ్గరికి. మాటకి అలాంటి విలువ ఉంటుంది. ఒక చిన్న సింగిల్ లైన్ ఆర్డర్లో, సినిమా భాషలో మాట్లాడాలంటే సింగిల్ లైన్ ఆర్డర్లోనే చిన్న లైన్లోనే ఎక్కువ భావం వచ్చేటట్టుగా డైలాగ్ రాగల రాయగల దిట్టలు ఎంతోమంది రైటర్స్ ఉన్నారు. అలాగే ఒక చిన్న సెంటెన్స్తో మనం ఈ పెద్ద అర్థాన్ని తీసుకొచ్చేటువంటి మాటల్లాగా మాటను వినియోగించుకోవచ్చు. అనర్గళమైన భాష మనది. ఎన్నో ఊత పదాలు ఉన్నాయి, ఎంతో ప్రయోగాలు ఉన్నాయి. మనం అంటే ఇంగ్లీష్లో ఇప్పుడు మాట్లాడుతున్నాం, కానీ మనం మాట్లాడే ఇంగ్లీష్లో పదాలకు తెలుగులో ఎంతో ఔన్నత్యం, ఎంతో ఉన్నతత్వం కల్పించేటువంటి పదాలు తెలుగులో ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు పొడిగినట్టుగా మన తెలుగు మాట భాష గొప్పతనం మనం గ్రహించాలి. సో అందుకని మంచి మాటతో స్నేహితుల్ని, బంధుత్వాలని పెంచుకుందాం. మంచి మాటతో ఈ లోకం నుంచి భగవంతుడి పిలుపు రాగానే వెళ్ళిపోదాం.
అంతే తప్ప ఒక చెడు మాట మాట్లాడి ఎన్నో ఏళ్లకున్న స్నేహాన్ని పోగొట్టుకోవద్దు, బంధుత్వాన్ని దూరం చేసుకోవద్దు. సో Naarumanchi నోట ఓ మంచి మాటలు ఈ రోజున మాట మహాత్మ్యం, మాట మత్తు, మాటే మంత్రము, ఏదైనా అనుకోవచ్చు. మాట గురించి చెప్పాము. మాటలు తూటాల్లాగా దూసుకుపోకూడదు. మాటలు మల్లెల పరిమళాల్లాగా మనుషులను మనసులను హత్తుకోవాలి. మరొకసారి వాడితో మాట్లాడితే బాగుంటుంది అని అనిపించాలి సంభాషణ. తనంతట తాను మళ్ళీ ఎప్పుడు కలుద్దాం అని క్యూరియాసిటీ చూపించాలి ఎదుటివాడు మనం మాట్లాడితే. అదండి మాటకున్నటువంటి పవర్. ఒక మాటతో ఎంతోమంది కోట్లాది మందిని ఆకట్టుకోవచ్చు. హర్షధ్వానాలు అందుకోవటానికి ఎంతోమంది మాట్లాడతారు. ఎంతోమందికి చైతన్యం కలిగించేందుకు ఎంతో ప్రవచనకర్తలు కానీ, వక్తలు కానీ, ప్రసంగాలు చేసేవాళ్ళు కానీ, ముఖ్యంగా మాట తీరు అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు అత్యద్భుతంగా మాట్లాడతారు. అందుకని చిన్నప్పటి నుండి వక్తృత్వ పోటీల్లో పాల్గొనటం వల్ల కానీ, ఆసక్తిగా స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ అలా ఉండటం, తర్వాత అనర్గళంగా మాట్లాడటం అనేటువంటిది కూడా ఒక కళ, భగవత్ కృప అనుకోవాలి. బాగా నాలెడ్జ్ గెయిన్ చేసిన తర్వాత మాట్లాడటం నేర్చుకోవాలి. ఫస్ట్ సభాపిరిక అనేది ఉండకూడదు. ఒక మనిషితో మనం మాట్లాడాలి అంటే అసలు ఏం మాట్లాడాలి అని ముందే మనసులో ప్రిపేర్ అయ్యి మాట్లాడటం చాలా మంచిది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.